తస్లీమా జరా
ఉచిత గ్యాస్ వచ్చిందమ్మా. రెండింటికి కరెక్ట్ అయితే కనుక మీ అకౌంట్లో వచ్చేస్తావు డబ్బులు. అందరు పడినామమ్మా. అందుకే మీకు అడుగుతాం. అది ఇవన్నీ అడగమనే చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకుపోతాం. చంద్రబాబు నాయుడు సార్ దృష్టి తీసుకుపోయి ఈ పనులు కానీ అయ్యేటట్లు చేస్తామమ్మా. మీకు ఏదన్నా ఇంకా సమస్య ఉంటే ఇక్కడ ఉన్నవాళ్ళు మా వాళ్ళు ఉంటారు. హలో నువ్వు లైట్ ఇప్పుడు కాదు, నువ్వు నాకు వచ్చి చెప్పు. ముందుగా వాళ్ళు పిలిచి సార్
చిన్న చిన్న సార్.
ఒకటి వచ్చింది సీటు, ఒకటి పడుతుంది. ఆ ఒకటే ఎలిజిబుల్ వచ్చిందా? అదే కట్ట ఇప్పుడు ఒక ట్యాంక్ పెట్టిస్తాము, పెట్టించి దానికి నువ్వు
ఏం లేదు సార్, ఇవే ఇంకా మాకు రోడ్డు
ఇప్పుడు ఇంట్లో నువ్వు ఇప్పుడు ఇంట్లో రోడ్డు అవుతుందిలే చెప్పినావు.
తల్లికి వందనం.
ఎంతమంది పిల్లలకి వచ్చింది?
ఒక్కరే సార్ నాకు ఉండేది.
ఒక్కరే కదా వచ్చింది కదా. గ్యాస్
గ్యాస్ వచ్చింది.
గ్యాస్ కానీ వచ్చింది కదా, బాగా జరిగింది
భారతీయదిగా
భారత్ కాదు.
ఇది
డబ్బులు ఇద్దరికేసావు హీరోకి. ఇద్దరు ఎవరు? ఏమ్మా నేను మాట్లాడి చూస్తాను. సచివాలయంలో పోయి నువ్వు అప్లై చేసుకో.
చేసి ఆ ఫారం తెచ్చి
కాలు ఏమది ప్రాబ్లము?
ప్రాబ్లమ్స్ అన్నప్పటి నుంచే ఉంది.
పోలియోనే
దాని మీద బలం లేదు ఏమక్క కాల్లో.
చిన్నప్పటి నుంచి అదే పోలియో మాదిరిగా కదమ్మా.
పోలియో పోలియో సార్.
ఏయ్ పెట్టుకున్నాను సార్.
ఉన్నావా? మరి ఎంత వచ్చింది పర్సంటేజ్?
రా అయిపోయింది సరే.
కదా మీకు ఎముకొచ్చింది. మీకు ఇప్పుడు ట్యాంక్ది లైట్లది చెప్పినారు ఇంతకుముందే లక్ష్మణ కృష్ణ వాళ్ళందరూ చెప్పినాడా.
లైట్లది ఈ రోడ్డు
ఆ లైట్లు ట్యాంక్ వచ్చి ఈ రోజు రేపు వేస్తారు. ట్యాంక్ది గుర్తు పెడతారు, వారంలో గుర్తు పెడతారు. రోడ్డు కొద్దిగా లేట్ అవుతుంది అంటే అన్నకు తెలుసు కదా, రోడ్డు లేట్ అవుతుంది అన్నాడు. పని అంటే జరుగుతుంది, కొద్దిగా లేట్ అవుతుంది. ఏం అంతే కదా మీకు సమస్యలు ఉండదు.
రామ్మా.
ముందు కింద కొంచెం రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి.
రోడ్డు శాంక్షన్ అయిందా తల్లి?
సెల్లులు.
అమ్మా, మీకు స్కూల్ పోయే పిల్లలు ఉన్నారా తల్లి? ఎన్ని క్లాస్ చదువుతున్నారమ్మా?
హాయ్ అన్నా, ఆ పాప గవర్నమెంట్ సంబంధించిన ఫీల్డ్.
మీకు తల్లి వందనం ఏమైనా వచ్చిందమ్మా?
కీపర్.
ఉండు, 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 ఉండు. తల్లికి వందనం ఏమైనా వచ్చిందా మీకు? వచ్చిందా? ఇది ఉచిత గ్యాస్ అమ్మా వచ్చింది కదమ్మా. తర్వాత ఇదమ్మా పెన్షన్ అమ్మా, ఇంట్లో పెన్షన్ వాళ్ళు.
పింఛన్ రాలేదు సార్. 3 సంవత్సరాలు అయింది సార్ మా ఆయన చనిపోయి. అప్లై చేసినాను అప్పుడే 6 మంత్స్కి అప్లై చేసినాను సార్, రాలేదు.
ఓహోహో, మీ ఆయన చనిపోయాడు కదా మామ.